కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన.
నాన్నగారు ఏం చదువుతున్నారు?
ఇది భగవద్గీత వివేక్.
భగవద్గీత ఎందుకు చదవాలి నాన్నగారు?
భగవద్గీత మనం ఎందుకు చదవాలి? మంచి ప్రశ్న వేశావు, నీకు అర్థమయ్యే విధంగా చెప్తాను విను. మనం మన టీవీ తీసుకున్నాం కదా, ఎల్ఈడి టీవీ.
అవును.
దాంతోపాటు మనకు ఒక రిమోట్, దానికి ఒక మాన్యువల్ ఇచ్చారు. మాన్యువల్లో ఆ టీవీ ఏ విధంగా పనిచేస్తుంది, ఏమేం ఫంక్షన్స్ ఉన్నాయి, దాన్ని మనం ఎలా వాడుకోవాలి అనేది వివరంగా ఇస్తారు. ఆ రిమోట్కు సంబంధించి కూడా రిమోట్ మనకు దాని యొక్క ఫంక్షన్స్ ఏమి, ఏ విధంగా వాడుకోవాలని మాన్యువల్లో వివరంగా ఇస్తారు. అదే విధంగా మనల్ని సృష్టించినటువంటి భగవంతుడు మనకు అందించినటువంటి ఈ మాన్యువలే ఈ భగవద్గీత. ఈ భగవద్గీత చదవడం వలన మనము మన జీవితానికి మనకు భగవంతుడు ఇచ్చినటువంటి ఈ ఉత్కృష్టమైనటువంటి మానవ జన్మలో మనం ఎలా జీవించాలి, సమాజంలో ఏ విధంగా జీవించాలి, ఇంట్లో ఎలా జీవించాలి అనేటటువంటి విషయాలను అన్నిటినీ ఈ భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జుని ద్వారా ప్రపంచానికి తెలియజేశారు. కాబట్టి మనం అందరం ఈ భగవద్గీత నేర్చుకుంటే మనం ఎలా మెలగాలనే విషయం మనకు అర్థమవుతుంది. అర్థమైందా వివేక్? భగవద్గీత మనం ఎందుకు చదవాలా?
అర్థమైంది.
ఇప్పటి నుంచి భగవద్గీత చదవడం నేర్చుకో.
అర్థమైంది.
మీ ఫ్రెండ్స్ కూడా భగవద్గీత చదివేటట్టు వాళ్ళను కూడా ప్రోత్సహించండి. అవునండి, మనం అందరం తెలుసుకోవాల్సిన విషయమే ఇది. భగవద్గీత అనేటటువంటిది ఒక కులానికి మతానికి సంబంధించినటువంటి గ్రంథం అనుకుంటున్నారు. మనిషి జీవన విధానం, మనిషి ఎలా జీవించాలి, కుటుంబంలో ఎలా మెలగాలి, సమాజంలో ఎలా మెలగాలి, ఆధ్యాత్మికంగా ఎలా మెలగాలి అనేటటువంటి అన్ని విషయాలను శ్రీకృష్ణ పరమాత్ముల వారు అర్జునునికి ఉపదేశం ఇస్తూ ఈ ప్రపంచానికి అందించినటువంటి మహత్తర సందేశమే భగవద్గీత. రండి మరి మనమందరం భగవద్గీత చదువుదాం. మనకు భగవంతుడు అందించినటువంటి ఈ మాన్యువల్ను మన జీవితానికి మనం ఎలా మెలగాలనే విషయాన్ని తెలుసుకుంటూ భగ భగవంతుడు మనకిచ్చినటువంటి ఈ ఉత్కృష్టమైన మానవ జన్మను మనం సద్వినియోగం పరుచుకుందాం. జై హింద్.